తిరుమలలో ధర్మారెడ్డి భజన బ్యాచ్ ను సాగనంపండని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. తిరుమల కొండపై ధర్మం దారి తప్పడానికి, ధర్మారెడ్డి ఆగడాలకు అంతు లేకుండా పోవడానికి ప్రధాన కారణం సుదీర్ఘకాలంగా తిరుమల కొండపై వివిధ శాఖలలో తిష్టవేసి ధర్మారెడ్డికి వంతపాడిన కొంతమంది అధికారులతో, ఆలయ అర్చకులతో తనిఖీలు, సమావేశాలు నిర్వహించిన కొండపై జరిగిన తప్పులను కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తారే తప్ప వాస్తవాలు నూతన ఈవో దృష్టికి రానియరని ఈ సందర్భంగా టీటీడీ ఈవో శ్యామలరావుకి నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. టీటీడీ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి తిరుమల కొండపై శ్రీవారి భక్తులతో మమేకమై క్యూ కాంప్లెక్స్, అన్నదానం, ఇతర ప్రాంతాలలో ముమ్మర తనిఖీలు, వివిధ శాఖల అధికారులతో సమావేశాలు నిర్వహిస్తుంటే మొన్నటి వరకు ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఈవోగా పెత్తనం చెలాయించిన ధర్మారెడ్డి సెలవులు పొడిగించుకుంటూ తప్పించుకుని తిరగడం అధర్మం కాదా ధర్మారెడ్డి అని ప్రశ్నించారు. టీటీడీ ఈవో ఐఏఎస్ అధికారి శ్యామలరావుతో పాటు ధర్మారెడ్డి దగ్గరుండి తిరుమల ఏడు కొండలపై తమరి హయాంలో తమరు తమరి భజన మండలి చేసిన ఘనకార్యాల గురించి వివరించి శబాష్ అనిపించుకోవాలి కదా, ఎందుకు ముఖం చాటేసి తప్పించుకొని తిరుగుతున్నారు ధర్మారెడ్డి అని ప్రశ్నించారు. తిరుమల Tirupati దేవస్థానంలో అర్హత లేకపోయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండతో గత 5 సంవత్సరాలుగా సకల శాఖల అధికారిగా పెత్తనం చెలాయించిన ధర్మారెడ్డి అవినీతి అక్రమాలకు తందానా తానా అంటూ భజన చేసిన ధర్మారెడ్డి భక్త భజన మండలిగా తన కార్యాలయంలో అత్యుత్సాహం ప్రదర్శించిన కొంతమంది ఉద్యోగస్తుల అక్రమ ఆస్తులపై అవినీతి శాఖ అధికారులు దాడులు చేస్తే నమ్మలేని నిజాలు భక్తకోటికి తెలుస్తాయన్నారు. టీటీడీలో పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరగాలంటే నూతన ఈవో మొదట తిరుమల జేఈఓ కార్యాలయం, శ్రీవారి ఆలయం, ఇంజనీరింగ్ శాఖ, తిరుమల రెవెన్యూ శాఖ, అన్నదానం లాంటి అనేక కీలక స్థానాలలో సుదీర్ఘకాలంగా తిష్టవేసి అధర్మారెడ్డి అవినీతి అడుగులకు మడుగులు వేసిన అధికారులను తిరుమల కొండ నుంచి రిషికేష్, ఢిల్లీ, కన్యాకుమారిలకు బదిలీ చేసి తిరుమల కొండపై ఇప్పటి వరకు పనిచేయని ఇతర టీటీడీ ఉద్యోగస్తులకు అవకాశం కల్పించేలా ప్రక్షాళన చేయాలన్నారు. తిరుమల జేఈఓ కార్యాలయం కేంద్రంగా శ్రీవాణి టికెట్లను కోటాకు మించి ఎన్ని ఇచ్చారు, ఎవరికిచ్చారు అన్నదానిపై టీటీడీ IT విభాగంలోని శ్రీవారి సేవా టికెట్ల సాఫ్ట్వేర్ను వెంటనే టీటీడీ ఈవో స్వాధీనం చేసుకోకపోతే నిర్వీర్యం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. టీటీడీ ఉద్యోగులకు పాదిరేడి వద్ద ఇటీవల కేటాయించిన ఇంటి స్థలాల కోసం కొనుగోలు చేసిన భూములకు ఎన్ని కోట్ల శ్రీవారి సొమ్ము ప్రభుత్వానికి చెల్లించారు, ప్రభుత్వ ధర అక్కడ ఎంత ఉంది అన్నదానిపై గతంలో ఉన్న అధికార పార్టీ నాయకులకు అధికారులకు మధ్య జరిగిన క్విడ్ ప్రోకోపై టీటీడీ ప్రధాన గణాంకాధికారి బాలాజీపై ఓ విచారణ కమిటీ వేసి వాస్తవాలు భక్తులకు తెలపాలన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. ఈ సమావేశంలో చిన్న, రమేష్, మహేష్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల కొండపై ధర్మం దారి తప్పడానికి ప్రధాన కారణం ధర్మారెడ్డి భజన భక్త మండలి. ధర్మారెడ్డి అధర్మంగా తిరుమల కొండపై తిష్టవేసి 5 సంవత్సరాలు ఏదైతే సకల శాఖల అధిపతిగా పెత్తనం చలాయించాడో అర్హత లేకపోయినా ఆ ధర్మారెడ్డి గారికి కొంతమంది అధికారులు ఆలయంలో కానీ, కొంతమంది అర్చకులు, అదేవిధంగా ఇంజనీరింగ్ శాఖలో, అన్నదానంలో, పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్లో కొంతమంది ఉద్యోగస్తులు ధర్మారెడ్డి భక్త భజన మండలిగా తయారైపోయి ఆయన అడుగులకు మడుగులు ఒత్తుతూ ఆయన ఏది చెప్తే అది తప్పనిపించినా కూడా ఆయన చెప్పాడు కాబట్టి ఇది కరెక్ట్ అని తందాన తానా అని ఎవరైతే అధికారులు వ్యవహరించారో వాళ్ళందరినీ కూడా నేను టీటీడీ ఈఓ శ్యామలరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళందరినీ కొండ నుంచి కిందకి దించండి, లేదా ఋషికేశు, కన్యాకుమారి, ఢిల్లీకి బదిలీలు చేయండి. ఎందుకంటే సుదీర్ఘకాలంగా జేఈఓ కార్యాలయంలో తిష్ట వేసి ఈరోజు శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అయిన వారికి ఆకుల్లో పెట్టి అమ్మేశారో వాళ్ళు ఎవరైతే ఆ సిబ్బంది ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి ఏసీబీ అధికారులు నిఘా పెడితే నమ్మలేని నిజాలు, అక్రమ సంపాదన, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చూస్తే అసలు నివ్వెరపోయే అకౌంట్లు వెలుగులోకి వస్తాయి. అలా దృష్టి పెట్టాలని చెప్పి నేను ఈవో గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి తిరుమల కొండకు వచ్చారు 5 సంవత్సరాల తర్వాత. ఈ రోజు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తనిఖీలు చేస్తున్నారు తిరుమల కొండ మీద, యాత్రికులతో మమేకమవుతున్నారు, అన్నదానంలో పోయి భోంచేస్తున్నారు. కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది అధికారులు గతంలో ఉన్నటువంటి ధర్మారెడ్డికి భజన చేసినటువంటి అధికారులు కాబట్టి వాళ్ళని పెట్టుకొని మీరు తనిఖీలు చేసినా కూడా వాళ్ళు గతంలో జరిగినటువంటి వాస్తవాలను, భక్తులు స్థానికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను మీ దృష్టికి రానివ్వరు. మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు తప్ప వాస్తవాలు ఎటువంటి పరిస్థితుల్లో మీకు చెప్పరు. కాబట్టి ఈవో శ్యామలరావు గారు ఎవరైతే గత కొన్ని సంవత్సరాలుగా కొండపైన ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేయండి. వాళ్ళని ప్రక్షాళన చేస్తే తిరుమల పవిత్రత పూర్వ వైభవం సంతరించుకుంటుంది. సామాన్య భక్తులకి, స్థానికులకి, శ్రీవారి భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా సవ్యంగా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే కాకుండా ఈరోజు ధర్మారెడ్డి ఒక అధర్మంగా, అక్రమంగా ఈరోజు 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఎవరెవరికి శ్రీవారి సేవా టికెట్లు ఇచ్చాడు, అదేవిధంగా శ్రీవాణి టికెట్లు కోటాకు మించి ఈరోజు తిరుమల జేఈఓ కార్యాలయంలో ఎన్ని టికెట్లు ఇచ్చారన్న దాని మీద ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేసేశారు. దాన్ని వెంటనే IT department అధికారికి ఆదేశాలు ఇచ్చి ఆ సాఫ్ట్వేర్ కానీ మీరు పట్టుకున్నట్లయితే నమ్మలేని నిజాలు. శ్రీవాణి టికెట్లలో జరిగినటువంటి అవినీతి కుంభకోణం బయటికి వస్తుంది. అదేవిధంగా టీటీడీ ఉద్యోగస్తులకు పాదిరేడు దగ్గర స్థలం కొనుగోళ్ల కోసం కోట్లాది రూపాయలు శ్రీవారి ధనాన్ని కలెక్టర్ కార్యాలయానికి ప్రభుత్వానికి చెల్లించారు. అసలు అక్కడ ఎకరం ధర ఎంతుంది, వీళ్ళు ఎంత చెల్లించారు, క్విడ్ ప్రోకో జరిగింది, దీనికి కారణం ఎవరైనటువంటి అధికారుల మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఎవరైతే ఆ కోట్లాది రూపాయలు భూమి కొనుగోళ్లకి ట్రాన్స్ఫర్ చేశారో ప్రధాన గణాంకాధికారి శ్రీ శ్రీ ఓ బాలాజీ గారికి విచారణకు పెడితే ఆయన మీద ఒక కమిటీని వేయండి, ఎఫ్ఎన్సిఓ మీద వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. దయచేసి శ్యామలరావు గారికి శ్రీవారి భక్తుడిగా, బీజేపీ నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పాత అధికారులను పెట్టుకొని మీరు తనిఖీలు చేసినా, సమావేశాలు నిర్వహించినా వాస్తవాలు మీకు చెప్పరు. మిమ్మల్ని పక్కదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు. వీటన్నింటినీ గుర్తుపెట్టుకొని అందరినీ కూడా కొండ దించండి. ఎవరైతే కొండపైన ఇప్పటి వరకు పని చేయకుండా ఉన్నారో టీటీడీ ఉద్యోగస్తులు, వాళ్ళకి శ్రీవారి సన్నిధిలో, అదేవిధంగా అన్నదానంలో, అదేవిధంగా ఆలయ సన్నిధిలో కూడా అండి, అక్కడ కూడా రాజకీయాలు చేశారు. శ్రీవారి సన్నిధిలో కూడా కొంతమంది అర్చకులకు అవకాశం ఇవ్వలేదు స్వామివారి సేవలో. అలాంటి వారు అందరికీ కూడా సమానంగా అర్హతగా ఉన్న వారందరికీ కూడా అవకాశాలు కల్పించి టీటీడీ ఈవో శ్యామలరావు గారు పూర్తి స్థాయిలో తిరుమల కొండను, టీటీడీని ప్రక్షాళన చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి.